అందరికీ నమస్కారం. మన భారతదేశంలో 4 ప్రధాన ఆదిశక్తి పీఠాలు ఉన్నాయి. వాటిలో మన విశాఖపట్నంకు దగ్గరగా ఉన్న ఒరిస్సాలోని బరంపురంలో ఉన్న తారాతారిణి ఆలయం ఒకటి. ఇది వైజాగ్ నుండి 250 నుండి 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. బరంపూర్కు వెళ్ళే దారిలో సిద్ధభైరవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఈరోజు ఆ టెంపుల్స్ ప్రాముఖ్యత, అరుదైన విశేషాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. Before going to video, please like and subscribe my channel Journey with Nature. Vizag నుండి NH 16 మార్గం ద్వారా మనం బరంపూర్ చేరుకుంటాము. ఆ దారిలో గంజం మండలంలోని ఒక గ్రామంలో సిద్ధభైరవి అమ్మవారు కొలువై ఉన్నారు. అక్కడికి వెళ్ళే మార్గం కనుక మీరు చూస్తే పచ్చని కొండలు, పొలాలు చాలా అందంగా ఆహ్లాదంగా ఉంది. ఇంకా అక్కడికి టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ కనుక చూస్తే మైండ్ బ్లోయింగ్ అండి. పూరిలోని జగన్నాథ స్వామి ఆలయాన్ని ఎలా అయితే ఉంటుందో కన్స్ట్రక్షను, ఇక్కడ కూడా అదే రీతిలో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం చాలా ప్రత్యేకం. ఒక రైతు పొలం దున్నుతూ ఉండగా ఈ అమ్మవారి విగ్రహం బయటపడింది. ఈ అమ్మవారి విగ్రహానికి ఒకే కాలు, 4 చేతులు ఉన్నాయి. ఈ అమ్మవారిని బరంపూర్ ప్రాంతానికి రక్షక దేవతగా భావిస్తారు. చూస్తున్నారు కదా ఈ టెంపుల్ అంతా కూడా. ఇది అమ్మవారి రూపం. పూజలు, నిత్యం పూజలు అందుకుంటూ ఉంటారు. ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ కానీ, గార్డెనింగ్ కానీ, చుట్టూ ఉన్న ప్లేస్ కానీ చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ నుంచి ఈ టెంపుల్ దర్శించుకొని మనం తారాతారిణి అమ్మవారి టెంపుల్కు చేరుకోవచ్చు. తారాతారిణి టెంపుల్లో ఎటువంటి మన ఓన్ వెహికల్స్కి అయితే ఎంట్రీ లేదు. ఓన్లీ టెంపుల్ వారు ప్రొవైడ్ చేసే బస్ ఫెసిలిటీతోనే మన టెంపుల్కి వెళ్ళాలి. ఇది ఒక కొండపై ఉంది. చుట్టూ ఋషికుల్య నది ప్రవహిస్తుంది. కొండపైకి మన సొంత వాహనాలకు అనుమతి లేదు. తారాతారిణి ఆలయం భారతదేశంలోని 4 ప్రధాన శక్తి పీఠాలలో ఒకటి. మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని విభజించినప్పుడు ఆమె స్తనాలు ఈ ప్రదేశంలో పడాయని నమ్మకం. అందువలన ఇది ఒక పవిత్ర శక్తిపీఠంగా భావిస్తారు. చాలా ఆలయాల్లో ఒక్క దేవతను పూజించడం జరుగుతుంది. ఇక్కడ తార మరియు తారిణి అనే జంట దేవతలను పూజిస్తారు. వీరు ఆదిశక్తి, దుర్గాదేవి అవతారాలు. సంతానం, సంపద, రక్షణ కోసం భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటారు. ఈ ఆలయ నిర్మాణం కళింగ శైలిలో ఉంటుంది. చుట్టూ అందమైన కొండలు, పొలాలు, నదీ పరివాహక ప్రాంతంలో చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ గనక విజిట్ చేసిన వాళ్ళకి మానసిక ప్రశాంతత, అదేవిధంగా ఆధ్యాత్మిక చింతన అన్నీ కూడా లభిస్తాయి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. చుట్టూ పొలాలు అన్నీ కూడా వరి పొలాలే, ప్యాడీ ఫీల్డ్స్ అండి ఎక్కువగా.
టెంపుల్ ఆవరణలో కూడా గార్డెనింగ్ కానీ టెంపుల్ కన్స్ట్రక్షన్ కానీ చాలా అద్భుతం. ఇది చూసి అసలుకి మిస్మరైజ్ అయిపోయాం మేమైతే. ఈవెన్ మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అదేవిధంగా ఆదిశక్తి పీఠాలకు సంబంధించినటువంటి చారిత్రాత్మక ఇన్ఫర్మేషన్ అంతా కూడా పిల్లలు తెలుసుకొని మంచి నాలెడ్జ్ తెచ్చుకున్నారు. ఇంతకుముందు చెప్పినట్టే ఇక్కడికి ఎటువంటి ఓన్ వెహికల్స్ని అయితే ఎంట్రీ ఉండదు ఈ కొండపైకి. ఓన్లీ టెంపుల్ వారు ప్రొవైడ్ చేసే బస్సెస్లో మాత్రమే మనం జర్నీ చేసి కింద నుంచి పైకి వెళ్ళాలి. లేదా రోప్ వే ఒకటి ఉంది, టెంపుల్కి ఎంట్రీ దగ్గరలోనే రోప్ వే ద్వారా మనం పైకి వెళ్ళవచ్చు కొండపైకి. ఇక్కడ నుంచి మనం రిలాక్స్ అవ్వాలనుకుంటే కనుక నియర్ బై గోపాల్పురం బీచ్ ఉందండి. సేమ్ మన వైజాగ్లో ఉన్నట్టే బీచ్, ఇంకా నీట్గా ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది అక్కడ కూడా. మేము వెళ్ళిన రోజు అయితే కనుక బాగా తుఫాను హెచ్చరికలు ఉండటం, ఫుల్ క్లౌడీ, బీచ్ కూడా అలలు ఎక్కువగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా. హోప్ అందరూ కూడా మన ఎంతో మహిమ కలిగినటువంటి ఆదిశక్తి పీఠాలలో ఒకటైనటువంటి తారాతారిణి అమ్మవారి దేవాలయం గురించి, చరిత్ర గురించి తెలుసుకొని ఆనందించారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thanks for watching. Please like and subscribe for more videos.